హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి.
ఏంటి ఖాళీ గిన్నె చూపిస్తున్నారా అనుకుంటున్నారా? కాదండి, ఇదైతే munagaku pappu అండి. చాలా టేస్టీగా ఉండే munagaku pappu అండి. ఇది ఆరోగ్యానికి చాలా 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 అయితే మంచిది. ఇది ఎలా చేయాలి ఏంటి అనేది అయితే మనం ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే.
Hi friends, welcome back to Revathi kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అండి. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుందండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి అయితే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇవాళ అయితే munagaku pappu చేద్దామనేసి అయితే మునగాకు తీసుకున్నా అండి. మునగాకు అయితే చాలా ఆరోగ్యానికి అయితే అందరికీ మంచిదండి. ఇప్పుడైతే మునగాకుతో పప్పు అయితే చేసేసుకుందాం. ఎలా చేయాలి ఏంటి అనేది అయితే లేట్ ఎందుకు, వెళ్దాం పదండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే munagaku pappu చేద్దామనేసి అయితే మునగాకు తీసుకున్నా అండి. మునగాకుతో చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి. మునగాకుతో munagaku pappu చేస్తారు, చారు చేస్తారు, అలానే కారం పొడి కూడా చేస్తారు. ఈ మునగాకు వల్ల ప్రయోజనాలు అయితే చాలా చాలా ఉన్నాయండి. పెద్దలు పిల్లలు అందరూ ఇష్టంగా తినే ఈ పప్పు అయితే అందరికీ నచ్చుతుందని అయితే ఇవాళ అయితే చేస్తున్నా అండి. పూర్తి వీడియో చూసి ఈ పప్పు munagaku pappu ఎలా ఉందో అయితే కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. లేట్ ఎందుకు, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, కొద్దిగా అంటే కొద్దిగా మునగాకు తీసుకున్నా అండి. అలానే పప్పు బ్యాళ్ళు అండి, కంది బ్యాళ్ళు ఒక కప్పు కంది బ్యాళ్ళు తీసుకున్నాను. అలానే ఒక 2 టమోటో, ఒక ఆనియను, అలానే కొద్దిగా చింతపండు అండి, ఇదైతే కొద్దిగా తీసుకున్నాను. అలానే కొత్తిమీర అండి. చాలా సింపుల్గా చేసుకునే ఈ రెసిపీ అయితే చాలా చాలా బాగుంటుందండి. రైస్లోకి అయితే కమ్మని పప్పు రైస్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కుక్కర్లో కందిపప్పు తీసుకున్నాం కదా, ఒక కప్పు కందిపప్పు వేసేసి ఫస్ట్ ఉడికించుకోవాలండి. ఉడికించుకున్నాక పప్పు అయితే చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇది కడిగేసి ఒక 2 విజిల్ అయితే పెట్టేసుకుందాము. చూడండి, కందిపప్పు అయితే కొద్దిగా కడిగేసి పెట్టుకున్నాను. ఇందులోనే చిటికెడు పసుపు వేసేసి వాటర్ వేసి ఒక 2 విజిల్ పప్పు అయితే ఉడికించుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకుంటే పైన పొంగకుండా ఉంటుంది. చూడండి, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇప్పుడైతే ఒక 2 విజిల్ పెట్టుకున్నామంటే పప్పు అయితే రెడీ అయిపోతుంది. చూడండి, స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఈ పప్పుకైతే పెట్టేద్దాం. ఒక 2 విజిల్ వస్తే మెత్తగా ఉడుకుతుందండి. ఈలోపు ఈ మునగాకును కొద్దిగా కడిగేసి పెట్టేసుకుందామండి. అలానే టమోటో, ఆనియన్స్ చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, అలానే చింతపండు కూడా నానేసుకోవాలి. చింతపండు గుజ్జు తీసుకుంటే చాలా బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీర అన్నీ కడిగేసి పెట్టేసుకుందాము. చూడండి, ఈ మునగాకులో చాలా పోషకాలు అయితే ఉన్నాయండి. ఇది వరప్పుడైతే దొరకకుంటుంది ఇలాంటి ఒక కూర కానీ మునగాకు కానీ ఇప్పుడైతే అవైలబుల్లో ఉన్నాయి కాబట్టి చేసుకొని తింటూ ఉన్నాము. మేము చిన్న పిల్లలు ఉన్నప్పుడైతే అసలు ఇవి ఉండేవా లేదా అనేది కూడా తెలియదండి. ఇప్పుడైతే అందరికీ తెలిసిపోయింది, అందరు కూడా చాలా బాగా చేసుకుంటున్నారు కూడా అండి. ఆరోగ్యానికి మంచిదంటే అంతకన్నా మించింది లేదు కదండి. ఆరోగ్యం బాగుంటేనే మనము ఏదైనా చేసుకోగలము. చూడండి, మునగాకైతే ఇలా కడిగేసి పెట్టేసుకున్నాను. అయితే నానేసుకుందాము. 1.5 గ్లాస్ అయితే వేసానండి. అయితే ఏమైనా ఉన్నాయేమో చూసేసి నానేసుకోవడమే అండి. రైస్లోకి అయితే పప్పు ఇక్కడ విజిల్ కూడా వచ్చేస్తుంది. చూడండి, ఇలా రైస్ అయితే ఒక 2 టైమ్స్ కడిగేసి మంచినీళ్ళు అయితే పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానితే రైస్ చాలా చక్కగా ఉడుకుతుందండి. చూడండి, మంచినీళ్ళు అయితే పెట్టేసుకొని ఒక ప్లేట్ అయితే మూసేసి చూడండి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నాననివ్వాలి. చూడండి, ఆనియన్స్ టమోటో అయితే కట్ చేసుకుందాం ఇప్పుడు. చూడండి, చిన్నగా చూడండి, ఫస్ట్ రైస్కి అయితే పెట్టేస్తున్నాము. ఫస్ట్ అయితే పప్పు అయితే ఇలా ఉడికిందండి. ఇదైతే మెత్తగా రాముకోవాలి ఇప్పుడు. చూడండి, ఒక కళాయి అయితే పెట్టుకొని ఫస్ట్ ఆయిల్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా రాముకున్నాక కొన్ని వాటర్ అయితే వేసుకొని ఇక్కడైతే ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, అలానే కొద్దిగా కరివేపాకు, రెండు ఎండుమిర్చి, ఆనియన్స్ బాగా మగ్గే వరకు అలానే ఉంచుకోవాలి. అలానే ఒక 2 పచ్చిమిర్చి వేయాలండి.
చూడండి, సాల్ట్ వేస్తే త్వరగా అయితే మగ్గుతుందండి. ఆనియన్ అయితే బాగా మగ్గుతుంది ఇప్పుడు. చూడండి, రైస్ కూడా ఉడుకుతుంది. ఉప్పు అయితే వేసేసుకోవాలి. ఇక్కడ ఆనియన్ కూడా మగ్గింది. ఇప్పుడైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా బాగా మగ్గాలండి.
తీసేసి
చూడండి, ఈ పప్పు అయితే ఇలా వాటర్ వేసుకొని పెట్టుకున్నాం కదా, ఇందులోనే చింతపండు గుజ్జు కూడా ఇందులోనే వేసేసుకోవాలి.
ఇప్పుడైతే మునగాకు
చూడండి, టమాటా అయితే మగ్గింది. ఇప్పుడు మునగాకు అయితే వేసేసుకోవాలి. మునగాకు అయితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ పప్పు అయితే ఫస్ట్ మా నేర్పించింది నాకైతే. ఇప్పుడైతే నేనే చేస్తున్నాను. ఆకైతే మగ్గాలండి కొద్దిగా. కొద్దిసేపు ఇలానే పెట్టేసుకుందాము.
కొద్దిగా
ఇక్కడైతే రైస్ అయితే పెట్టేసుకున్నాము. కొద్దిగా ఉడికితే అన్నం అయితే అయిపోతుందండి. చూడండి, ఇలా మగ్గాలి. ఆకు అంతా మగ్గితే పప్పుకు బాగా పట్టుకుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
కొద్దిగా పసుపు,
ఇప్పుడైతే కొద్దిగా పసుపు, అలానే కారము, సరిపడినంత ఉప్పు. రైస్లోకి అయితే ఈ పప్పు చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
కారం అయితే
తగినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. కారము, ఉప్పు, పసుపు మొత్తం వేసేసి కొద్దిసేపు అలానే ఉంచాలండి. రైస్ అయితే ఉడికిందండి కొద్దిగా. ఇదైతే వంచేసుకోవాలి ఇప్పుడు. ఇప్పుడైతే ముందుగా పప్పు అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, కందిపప్పు ఉడికించి పెట్టుకున్న పప్పు కూడా ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలపాలండి. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసాం కదా, కొద్దిగా పప్పు అయితే ఉడకాలి.
అయితే రైస్ అయితే వంచేసుకోవాలండి. చూడండి, రైస్ అయితే వంచేసుకున్నాం. ఇప్పుడైతే ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి.
కలుపు.
చూడండి, పప్పు అయితే ఇలా ఉడుకుతూ ఉంది. ఒకసారి ఇలా కదిపేసి
గట్టిగా కొంచెం చిక్కబడాలి.
ఇప్పుడు చిన్న మంట పెట్టుకోవాలి. చిన్న మంట మీద కొద్దిసేపు ఉడకనివ్వాలి. చూడండి, ఏంటి గిన్నె చూపిస్తున్నారు అనుకుంటున్నారా? కాదండి, ఆరోగ్యానికి పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే munagaku pappu అయితే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇదైతే చాలా ఆరోగ్యకరమైన పప్పు. చూడండి, వేడి వేడి అన్నం, అలానే munagaku pappu. చూసారా, టేస్టీ టేస్టీ munagaku pappu అన్నం ready. Bye friends, thanks for watching.